This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లక్డీకాపూల్లో శ్రావ్య గ్రాఫిక్స్ లో ఉన్నాము. All India Federation of Master Printers జాతీయ అధ్యక్షుడు చామల రవీందర్ రెడ్డి గారిని కలవబోతున్నాము. దేశభక్తిని ఉట్టిపడే వి మీడియా న్యూస్ క్యాలెండర్, దేవతామూర్తుల క్యాలెండర్ను ఆవిష్కరించారు. తాను All India Federation of Master Printers జాతీయ అధ్యక్షుడుగా ఈ దేశాభివృద్ధిలో ఎలా భాగస్వామ్యం అవుతున్నారు, ఈ దేశంలో ఉన్న రెండు లక్షలకు పైగా ప్రింటర్స్కి ఎలా మార్గదర్శకం చేస్తున్నారు, ముఖ్యంగా డిఫెన్స్ ఫోర్సెస్ గొప్పతనం ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను చామల రవీందర్ రెడ్డి. నేను President All India Federation of Master Printers. ఇది ఏంటంటే ఆల్ ఇండియా ఫెడరేషన్ అంటే ఒక ఎనభై అఫిలియేట్ అసోసియేషన్స్, అంటే ఇప్పుడు ఒక్కొక్క స్టేట్లో ఒక ఒకటి రెండు అట్లా ఉన్న ఇరవై తొమ్మిది స్టేట్లకు కలిపి All India Federation of Master Printers ఒక ఎనభై అఫిలియేట్ అసోసియేషన్స్కి ఒక అసోసియేషన్. మాకు టోటల్గా two and half lakhs printers మెంబర్స్గా ఉన్నాము. నేను తెలంగాణ ఆఫ్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. దాంట్లో చాలా మా అసోసియేషన్కి దగ్గర దగ్గర మూడు కోట్ల యాభై లక్షల వరకు మేము ఎంఎస్ఎంఈ ఫండ్స్, అదర్ ఫండ్స్ మా అసోసియేషన్ తీసుకొచ్చాము. అదేవిధంగా All India Federation Master Printers అక్కడ అంత కరెక్ట్గా ఉన్న లీడర్స్ చేయలేకపోయారు. నేను ఒక ఆరేళ్ళ కింద నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. అప్పుడు అప్పుడు ఐడియా నేను అరే ఇది ఒక ఫెడరేషన్ ప్రెసిడెంట్ అయ్యి ఇలాంటి స్కీమ్స్ ఇవన్నీ అందరికీ మొత్తం ఇండియాలో అందుబాటు కావాలి, ఎందుకంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయని ఓన్లీ సౌత్లో తెలంగాణ వాళ్ళు తీసుకుంటున్నారు, నార్త్లో ఒక లుధియానా ప్రింటర్స్ అసోసియేషన్ అని వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరు చేస్తలేరు. అంటే గవర్నమెంట్ ఫండ్స్ కొన్ని ల్యాబ్స్ కూడా అయిపోతున్నాయి. అది అందరు ప్రింటర్స్కి ఆ బెనిఫిట్ రావాలనేది ఒక ఉద్దేశంతో దానివల్లనే ఈ ఆరేళ్ల కింద పెట్టిన సీడు నేను ఈరోజు అంటే ఛాన్స్ అంటే మాకు ఇప్పుడు సౌత్ జోన్కి ప్రెసిడెంట్గా ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఛాన్స్ వస్తుంది. ఈసారి నేను ఎన్నిక అయ్యాను. అక్టోబర్లో లక్నోలో ఎలక్షన్స్ అయింది. నాకు పన్నెండు శాతం నా ఆపోజిట్ క్యాండిడేట్ కంటే నాకు ఎక్కువ వచ్చింది. సో వాళ్ళు సపోర్ట్ మా అంటే మా టీం అంతా సపోర్ట్ చేశారు. అతను ఆల్రెడీ నా ఎగనేస్తున్న అతను ఆల్రెడీ ఒకసారి ఒక టర్మ్ చేశాడు, ఒక జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు. అతని నాకు వన్ వే మా ప్రింటింగ్లో గురువు కూడా అతను. బట్ అనుకోని పరిస్థితిలో అతను ఎగనేస్తే నేను పోటీ చేయాల్సి వచ్చింది. మొత్తం రెండున్నర లక్షల మంది పైనే ప్రింటర్స్ ఉన్నారు మా దగ్గర. అంటే ఇప్పుడు ఈ ఎయిటీ అఫిలియేట్ అసోసియేషన్స్ త్రూ వీళ్ళందరూ మెంబర్స్ అవుతారు అనమాట. ఒక్కొక్క అఫిలియేట్ అసోసియేషన్, ఇప్పుడు తెలంగాణ ఆఫీసర్ ప్రింటర్స్ అసోసియేషన్, అది కూడా ఒక affiliate association for All India Federation of Master Printers. ఇరవై తొమ్మిది నార్త్ ఈస్ట్ స్టేట్లో కూడా చిన్న చిన్న మాలుగురు గ్రామం, ఇది ఎక్కడంటే అగర్తలా అనే ఒక చిన్న ప్లేస్, అక్కడ కూడా మా ఒక అసోసియేషన్ ఉంది. వాళ్ళు మాకు అఫిలియేట్స్. విజన్ అంటే చాలా ఉందండి. యాక్చువల్గా ఇది పెద్ద industry, printing industry, but Government of India దీన్ని ఇండస్ట్రీగా రికగ్నైజ్ చేయలేదు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీస్ సెక్టర్గా రికగ్నైజ్ చేశారు. దీనివల్ల మాకు జిఎస్టీ బెనిఫిట్ ఒకటి లేదు, జిఎస్టీ ఒకటి, ట్యాక్స్లో బెనిఫిట్, లోన్స్ కూడా. అంటే అందరికీ ఇప్పుడు పన్నెండు శాతము వడ్డీ ఉంటే ఇండస్ట్రీ స్టేటస్ ఉన్న వాళ్ళకు ఒక రెండు మూడు శాతం తగ్గుతుంది. అసలు బెనిఫిట్స్ చాలా మాకు అందుబాటులో లేవు. వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఏదైనా పాలసీ డిసిషన్ చేయాలంటే కూడా ఇండస్ట్రియల్ స్టేటస్ ఉంటే వాళ్ళు మమ్మల్ని పిలుస్తారనమాట. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఫస్ట్ మా vision is convert into industrial status. చాలా టఫ్, it's not ఒక రోజులో అయ్యే వర్క్ కాదు, ఒక సంవత్సరంలో అయ్యే వర్క్ కూడా కాదు. దాన్ని ఇప్పుడు నేను దానికి ఒక కమిటీ చేశాను, ఒక ఇత్తనం నాటాము, వర్క్ స్టార్ట్ చేశాము. ఎంత టైం పడుతుందో తెలియదు. అది వస్తే మాత్రము ఒక పెద్ద అచీవ్మెంటు. దానికి మేము అందరు ప్రింటర్స్కి బెనిఫిట్ అవుతుంది. డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఒక ఇరవై ఐదు లక్షల మంది ఎంప్లాయ్మెంట్స్ కల్పిస్తున్నాము. డైరెక్ట్గా మాత్రం పదిహేను లక్షలు ఉన్నారు, ఇండైరెక్ట్గా ఒక పది లక్షల ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ ఆటోమొబైల్ ఇండస్ట్రీతోని ఈ second largest industry in the industrial లెవెల్లో సెకండ్ లార్జెస్ట్ ఇది. ఆటోమొబైల్ తర్వాత మాదే సెకండ్ లార్జెస్ట్. కానీ మాదేంటంటే large scale, micro.
Printing industry.
Most of the printers eighty five percent ninety వరకు మైక్రో ప్రింటర్సే ఉంటారు. ఆల్రెడీ కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఎంఎస్ఎంఈ స్కీమ్స్ ఉన్నాయి. స్పెషల్లీ మాకు కావాల్సిన కొన్ని స్కీమ్స్ ఇప్పుడు అదే నేను అన్నా కదా, ఇండస్ట్రియల్ స్టేటస్ వస్తే ఎంఎస్ఎంఈ వాళ్ళు కూడా దెల్ మమ్మల్ని పిలుస్తారు. పిలిచి ఈ ఏమేమి స్కీమ్ మీకు ఇంప్లిమెంట్ కావాలి డిస్కస్ చేసిన తర్వాతనే. ఇప్పుడు జనరల్గా ఏంటంటే టెక్నాలజీ చాలా మారుతుంది. ఇప్పుడు అప్పుడే లేదు, ప్రింటింగ్ అనేది ఒకప్పుడు చూసే టెక్నాలజీ ఇప్పుడు has grown a lot. Technology పెరిగినా కొద్దీ మన అవగాహన ఎక్కువ ఉండాలి. ఈరోజు ఒక టెక్నాలజీ తీసుకొచ్చామంటే రెండు మూడు సంవత్సరాల్లో అది మీకు అవుట్డేటెడ్ అయిపోతుంది. అది కాకుండా మీకు నాలెడ్జ్ ఎలా పెరగాలి అంటే మొత్తం ప్రపంచం అంతా తిరిగి చూడాలి. ఒక ఎగ్జిబిషన్ బయట ఎక్కడైనా ఎగ్జిబిషన్ అవుతుంటే ఒక ప్రింటరు పోయి చూసి వస్తేనే వాడికి అవగాహన ఉంటుంది. ఇది గొప్ప, మీ చేసింది చాలా గొప్పగా ఉంది ఆర్మీ గురించి. ఎందుకంటే ఈ మధ్యలో వైష్ణోదేవి టెంపుల్కి వెళ్ళాను. అక్కడ పోయిన తర్వాత చూస్తే ఆ చలికి అసలు మనమైతే తట్టుకోలేము. అసలు చలి ఇంకా అసలు నేను చూసింది ఎంత లేదు. ఆ కాశ్మీర్ బార్డర్లో వాళ్ళు చేసే ఆ చలిలో పోయి ఆ మంచులో ఉన్న మన ఆర్మీకి నిజంగా గ్రేట్ జై హింద్. వాళ్ళకు చేతులెత్తి నమస్కారం చేయాలి మనం. ఈ క్యాలెండర్ చూసిన తర్వాత నిజంగా ఇది మీరు చేసిన ఒక ఈ ప్రయత్నం నిజంగా గ్రేటు. ఇంకా నెక్స్ట్ ఇయర్ మీరు ఇంకా దాన్ని ఒక కంప్లీట్ పన్నెండు నెలలుగా మొత్తం ఆర్మీలో వాళ్ళు ఎట్లా చేస్తున్నారో అవన్నీ పిక్చర్స్ అన్నీ గ్యాదర్ చేసి మీరు చేస్తే అది చాలా బాగుంటుందని నా ఉద్దేశం. మనం ఇంత సేఫ్గా మనం ఇక్కడ ఇక్కడ ఇంత మంచిగా మనం ఉన్నాము అంటే వాళ్ళే కారణం. వాళ్ళని అసలు వాళ్ళకి ఎంత చేసినా మనము రుణం తీర్చుకోలేము. గ్రేట్ వాళ్ళది అంత దైవభక్తి దేశభక్తి ఉంటేనే మీరు అన్నట్టు ఆర్మీ కూడా కరెక్ట్గా మనం సపోర్ట్ చేయగలుగుతాము. ఆ రెండు లేవంటే మనము అసలు ఆ దేశానికి ఏం చేస్తున్నామో కూడా అర్థం కాదు. ఇది నిజంగా చాలా అదృష్టము, భగవంతుడు ఇచ్చిన ఇది. మా నాన్నగారు మా మా అమ్మ ఇచ్చిన డిసిప్లిన్ వల్ల ఈ సాధించగలిగాను. ఎందుకంటే ఒక ముప్పై ఏళ్ళు మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో పరుచూరి హనుమంతరావు గారు ఆల్ ఇండియా ఫెడరేషన్కి ప్రెసిడెంట్గా ఉండే. దానికంటే ముందు ఒక తెలుగు అతను మన విజయ అధినేత నాగిరెడ్డి గారు, చందమామ ఇది అతను కూడా రెండు సంవత్సరాలు అతను ప్రెసిడెంట్గా ఉండే. దాని తర్వాత పరుచూరి హనుమంతరావు గారు ముప్పై ఏళ్ళు అయింది వారు చేసి, ఇంతవరకు మనకు ఛాన్స్ రాలేదు. అది ఎప్పుడు ఆ ఛాన్స్ రావడం, యూటిలైజ్ చేసుకున్నాడు. నేను గెలిచినందుకు చాలా సంతోషం. మా మిత్రులు ఎవరైతే నాకు అందరూ సపోర్ట్ చేశారు, మా టీం అంతా అసలు దగ్గరుండి అసలు నాకంటే ఎక్కువ వాళ్ళే వర్క్ చేశారు. ఒకప్పుడు నేను ఢిల్లీకి వెళ్తే సౌత్ మెడ్రాసియా క్యా అనేవాళ్ళు. అసలు ఇప్పుడు తెలంగాణ ఆ డెవలప్మెంట్ చూసి నార్త్లో ఎక్కడ పోయినా కానీ హైదరాబాద్ గురించి అసలు వాళ్ళు నిజంగా ఆశ్చర్యపోతారు. ఒకసారి వచ్చి మన హైటెక్ సిటీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చూసారంటే అది అరే ఇదే హైదరాబాద్ ఉన్నానా అమెరికాలో ఉన్నానా అన్నంత ఫీలింగ్ వాళ్ళకు వస్తుంది. I'm really proud of Hyderabad from Telangana. Printers printing develop అవుతుంది. Every year more than twelve percent development అవుతుంది. కానీ దాని కలర్స్ చేంజ్ అవుతున్నాయి. అంటే ఒకప్పుడు చేసే ప్రింటింగ్ ఇప్పుడు ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ వెళ్తే మీరు మొత్తము సూపర్ మార్కెట్ అంతా మా ప్రింటింగే ఉంటుందండి. టోటల్ ప్యాకేజింగ్ అంతా మా ప్రింటింగ్తోనే ఉంటుంది. ప్రింటింగ్ లేని ఏం లేదు. ఫ్యూచర్ అంతా ప్రింటింగ్ ఉంది, బట్ దాని మెథడ్ వేరే. ఒకప్పుడు ఉట్టి లెటర్ హెడ్ మీద బతికి విజిటింగ్ కార్డ్ మీద చేసేవాళ్ళు, అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే టెక్నాలజీ, సోషల్ మీడియా బాగా అయిపోయింది. కొన్ని ఒక సెగ్మెంట్ బాగా తగ్గింది, అదే ప్యాకేజింగ్ సెగ్మెంట్ చాలా పెరిగింది. అంటే ఇప్పుడు కొత్త అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా టెక్నాలజీ ఎట్లా అంటే ప్రింటింగ్ ఒకటే కాదు, ప్రింటింగ్ ఒకప్పుడు ప్రింటింగ్ సెవెంటీ పర్సెంట్ ప్రింటింగ్ అంటే ప్రింటింగ్ అనేవాళ్ళు. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కాదు, థర్టీ పర్సెంట్ ప్రింటింగ్ అయిపోయింది. ప్రింటింగ్ అయిన తర్వాత చాలా ఒక దాన్ని అందంగా తీర్చిదిద్దే టెక్నాలజీ చాలా వచ్చాయి. దాన్ని స్పాట్ యూవీ అంటారు, గోల్డ్ ఫాయిలింగ్ అంటారు, సిల్వర్ ఫాయిలింగ్ అంటారు. ఇవన్నీ అవి వచ్చిన తర్వాత దాన్ని అడాప్ట్ చేసుకోవాలి.